యూట్యూబ్లో కొన్ని తెలిసిన tips, అలాగే ఎలా చేస్తే తొందరగా సబ్స్క్రైబర్లు వస్తారు, వాచ్ టైం క్లియర్ అవుతుంది, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. చాలా వీడియోస్ చేసి చాలా కష్టపడితేనే ఈ పిన్ వస్తుంది. హలో అందరికీ, మొత్తానికైతే నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేసింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది పిన్ రావడం. నాకైతే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నానో, ఒక హ్యాపీనెస్ అనమాట. మనం ఇన్ని రోజులు కష్టపడినందుకు ఇట్లా ఒకసారి పిన్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా పిన్ను రావడం కోసం చాలా రోజులు కష్టపడాలి, ప్లస్ చాలా వీడియోస్ చేస్తేనే వస్తుంది, మామూలు విషయం కాదు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది రావడం అయితే. ఇది వచ్చినప్పుడు నేను నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఇది వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. నేను స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడు కరోనా టైంలో 2021లో స్టార్ట్ చేశాను నేను వీడియో. వినాయక చవితి రోజు, ఆ రోజు స్టార్ట్ చేశాను అనమాట. అదే నా ఫస్ట్ వీడియో. కువైట్లో ఉన్నప్పుడు నేను అప్పుడు ఖాళీగా ఉన్నాను అనమాట. కరోనా టైం కదా, రూమ్లో ఉన్నా నేను, అందుకనేసి స్టార్ట్ చేశాను అనమాట. అదొక్క వీడియో పెట్టా. అక్కడ వర్క్ కొంచెం ఎక్కువగా ఉండేది నాకు, పార్లర్ వర్కే. వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియోస్ పెట్టేదాన్ని కాదు నేను. ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 1 ఇయర్ నుంచి కంటిన్యూగా స్టార్ట్ చేశాను అనమాట. కంటిన్యూగా పెట్టాలి మనం వీడియోస్ ఎప్పుడైనా కూడా, అప్పుడే మనకి గ్రోత్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్కి. కంటిన్యూగా పెట్టడం స్టార్ట్ చేసా 1 ఇయర్ నుంచి కరెక్ట్గా. నేను ఇప్పుడు 1 ఇయర్ నుంచి కంటిన్యూగా పెడతా ఉన్నా. తర్వాత సబ్స్క్రైబర్లు అయితే కూడా చాలా తొందరగా వచ్చారు. మనకు సబ్స్క్రైబర్లు ఓన్లీ 1000 మెంబర్స్ కావాలంతే. వాచ్ టైం రావడమే కొంచెం లేట్ అండి. 4000 వాచ్ అవర్స్ రావాలన్నమాట. 4000 అవర్స్ రావాలి మనకి. నాకు చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. కొన్ని వీడియోస్కి 7 వ్యూస్ అలా 8 వ్యూస్ అలా వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి నాకు. ఆ మెయిన్ ఏంటంటే నాకు ఇలా స్ట్రైట్గా తీసి ఏ దానికి స్ట్రైట్గా వీడియో తీయాలి, ఏ దానికి ఇట్లా వీడియో ఇలా మొబైల్ ఇలా పెట్టి వీడియో తీయాలి అనేది కూడా ఫస్ట్లో తెలియదు, నిజంగా తెలియదండి. ఛానల్ స్టార్ట్ చేసింది ఎందుకు అంటే నేను అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట, ఇట్లా ఏవైనా చూపించడము, కొంచెం వెరైటీ వెరైటీగా ఏవైనా అట్లా ఆ విధంగా నేను స్టార్ట్ చేశాను అనమాట. అక్కడ ఉన్నప్పుడు తర్వాత వర్క్లో పడి ఇంకా నేను మర్చిపోయా. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ కంటిన్యూగా తీస్తా ఉన్నా అని చెప్పా కదా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇక్కడ ఇంట్లోనే ఉంటా, చూపించడానికి ఏముంటుంది, అక్కడికి ఇక్కడికి పొద్దాకులు వెళ్ళాం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం చూపించడానికి. ఎప్పుడైనా టూర్లకి అలా వెళ్ళినా కూడా ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాం, అవునా కదా, అప్పుడు చూపించచ్చు. ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఏం చేయాలి? మెయిన్ నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది, ఏది వేస్ట్గా పడేయను అనమాట. ప్రతి ఒక్కదాన్ని రీయూజ్ చేస్తూ ఉంటా. ఓకే, రీయూజ్నే నాకు ఒక మంచి కంటెంట్ లాగా పెట్టుకోవాలి అనుకున్నా. అన్ని రీయూజ్ వీడియోస్, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటివి, డైలీ చేసే వీడియోస్, వాటిని నేను తీసుకున్నానండి. మెయిన్ నాకు పార్లర్ కూడా ఉంది, పార్లర్లో కూడా వర్క్ పెట్టచ్చు. కాకపోతే చాలామంది ఒప్పుకోరు. ఏమంటే ఇది పెద్ద పెద్ద సిటీ కాదు కదా, టౌన్, మామూలుగా టౌన్ ఇది కడప అంతే. పెద్ద పెద్ద సిటీలలో అట్లయితే ఒప్పుకుంటారు, కానీ ఇక్కడైతే కూడా వద్దు, వాళ్ళు వీడియోస్లో మా వాళ్ళు ఒప్పుకోరు అట్లా అంటారనమాట. అందుకనేసి నేను మెయిన్ రీయూజ్ ఐడియాస్, అందరికీ ఉపయోగపడేటివి, హోమ్కి సంబంధించిన tips అలాంటివి మాత్రమే షేర్ చేస్తూ వచ్చిన. ఫస్ట్ నుంచి కూడా అవే పెడతా ఉన్నా. కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పెట్టినా అట్లా ఒక్కొక్కటి పెడతా వచ్చాను అనమాట. నేను ఇవి ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్ అంటే మామూలుగా బియ్యం తెచ్చుకుంటాం కదా మనము, బియ్యం తెచ్చుకున్న సంచులు ఉంటాయి కదా, వాటితో ఏ విధంగా వాటిని రీయూజ్ చేసుకోవచ్చు అనేది ఒక మంచి వీడియో పెట్టాను అనమాట. ఇప్పుడు కాదు, ఒక 11 మంత్స్ బ్యాక్ అనమాట. 1 ఇయర్ అయిందని చెప్పా కదా. ఈ 1 ఇయర్లో ఆ ఫస్ట్ వీడియోకే నాకు 13K 15K views వచ్చాయన్నమాట. అప్పుడు నాకు 500 వాచ్ అవర్స్ అట్లా వచ్చేసాయి. ఒక 4-5 వీడియోస్కే నాకు 4000 వాచ్ అవర్స్ వచ్చేసిందండి. తర్వాత ఒకటి గ్రీజర్ది పెట్టిన, దానికి 25K views వచ్చాయన్నమాట. దానికి కూడా నాకు 700 వాచ్ అవర్స్ వచ్చింది. అట్లా నాకు ఒక 2000 వాచ్ అవర్స్ అయితే ఈజీగా వచ్చాయి. తర్వాత 2000 వాచ్ అవర్స్కి కొంచెం లేట్ అయిందనమాట. మొత్తానికి 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. ఏమంటే నేను కొంచెం రీయూజ్ ఐడియాస్ అవి పెడతా ఉంటా కదా, అది న్యాచురల్గా అందరికీ ఉపయోగపడేలాగా పెడతాం కదా కొన్ని. అట్లా ఒక్కొక్క వీడియో బాగా క్లిక్ అవుతుందండి, ఒక్కొక్క వీడియో కొంచెం డల్గా ఉంటుంది, పర్లేదు. ఒక్కొక్కసారి మనకి సెట్ అయినప్పుడు మనకి ఏదో ఒక వీడియో లక్కీగా ఉంటుంది అనమాట, అది బాగా అవుతుంది, బాగా వ్యూస్ వస్తాయి, దానికి వచ్చేస్తుంది వాచ్ అవర్ కూడా తొందరగానే. కాకుంటే మనకి కాపీరైట్ రాకోకుండా, మనకి ఏవి రాకోకుండా చేసుకోవాలన్నమాట. అంటే మన ఓన్ వాయిస్తో కంటెంట్ ఇవ్వాలి, మన ఓన్ వాయిస్తో వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మనం ఎప్పుడు కూడా సాంగ్స్ అలాంటివన్నీ పెట్టకూడదు. సాంగ్స్ అలాంటివి పెట్టామంటే కాపీరైట్ వస్తుంది ఎప్పుడైనా. మళ్ళీ వచ్చేసి మనము ఇప్పుడు ఒకే మొబైల్లో మనం ఇట్లా స్ట్రైట్గా తీసామనుకోండి, స్ట్రైట్గా తీసిన వీడియోని షార్ట్ లాగా పెట్టుకోవాలి, చిన్న వీడియో లాగా. ఇట్లా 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 ఇలా పెట్టి అడ్డం పెట్టి వీడియో తీస్తే మాత్రం దాన్ని పెద్ద వీడియో లాగా పెట్టుకోవాలన్నమాట. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి మనము. నేను తీసేటప్పుడు షార్ట్స్కి ఓన్లీ 1 మినిట్ ఉన్నింది, ఇప్పుడు 3 మినిట్స్ పెట్టుకోవచ్చు షార్ట్స్. మనకి ఎప్పుడైనా కూడా వాచ్ అవర్ వస్తుంది అంటే పెద్ద వీడియోస్ వల్లే వాచ్ అవర్ వస్తుంది అండి, షార్ట్స్ వల్ల ఏమీ రాదు. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్లు వస్తారు మనకు బాగా. కాబట్టి మనము ప్రతిరోజు కూడా ఒక 4 వీడియోస్ అలా వదిలేసుకుంటా ఉండాలా షార్ట్స్. లాంగ్ వీడియో మాత్రం కనీసం రోజుకి ఒకటి కాకపోయినా 2 డేస్కి ఒకటి, 3 డేస్కి ఒకటైనా అప్లోడ్ చేస్తూ ఉంటే చాలా బెస్ట్, తొందరగా వాచ్ అవర్ వస్తుంది అనమాట మనకి. ఆ విధంగా నేను కొంచెం అవి చేశాను అనమాట. తర్వాత ఇవి ఉంటాయి కదా ఇంట్లోకి మనం కొత్తగా కొనుక్కుంటాం కదా, అట్లా నాకు ఒకసారి కొనాల్సి వచ్చింది. ఏమి ఇంట్లోకి స్టవ్ కొనుక్కున్నానండి. నేను కొనేది కూడా నేను ఏదైనా ఒక వస్తువు కొంటానంటే బాగా ఆలోచించి దాని గురించి బాగా తెలుసుకునే కొంటా చాలా వరకు కూడా. ఇప్పుడు గ్రీజర్ కొన్నా దానికి 25K views వచ్చాయని చెప్పా కదా, అది కూడా నేను చాలా ఆలోచించి నార్మల్ గీజర్ ఎట్లుంటుంది, ఈ గీజర్కి ఏమి, అలాగే మనకి గ్యాస్ గీజర్కి ఏమి డిఫరెన్స్ ఏమి అన్నీ కనుక్కొని ఇది తెచ్చుకున్నాను అనమాట. మీరు కూడా చూడండి, చాలా బాగుంది నాకు గీజర్ అయితే ఇప్పటికి కూడా. అలాగే నేను స్టవ్స్ కొన్నాను అనమాట. ఏ స్టవ్ కూడా నేను గ్లాస్ దానిపైన స్టీల్ దానిపైన బాగా కనుక్కొని కొన్నాను అనమాట. అన్ని విధాలుగా ఆలోచించి నాకు స్టీల్దే చాలా మంచిది, చాలా బెస్ట్ అనిపించింది అప్పట్లో, అప్పుడే నాకు 1 ఇయర్ బ్యాకే, అందుకని స్టీల్దే కొన్నా నేను. అది కూడా నేను గ్లాస్ స్టవ్కి స్టీల్ స్టవ్కి డిఫరెన్స్ కూడా చాలా క్లియర్గా వివరించడము పెద్ద వీడియో తీసి పెట్టాను అనమాట. దానికి కూడా 20K views అలా వచ్చాయి, దానికి కూడా వాచ్ అవర్ బాగా వచ్చింది. అట్లా మనకి ఏదైనా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు బాగా క్లియర్గా మనకి తెలిసినంతలో అయినా ఇంకా కొంచెం తెలుసుకొని అయినా క్లియర్గా వీడియో అప్లోడ్ చేసామంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయండి.
అలాగా అలా పెట్టాను అనమాట. ఒక 4-5 వీడియోస్కి 4000 వాచ్ అవర్ వచ్చింది. వాచ్ అవరే కొంచెం లేట్ అయింది నాకు. అది వచ్చిన తర్వాత ఇంకా మానిటైజేషన్ అయిపోయింది నాకు. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నాకు అప్పటి వరకు కూడా మనకి ఇది ఏ దాంట్లో ఏ యాప్లో యూస్ చేయాలి, ఏ పైన వాటర్ మార్క్ ఉంటుంది కదా, వాటర్ మార్క్ రాకోకుండా ఏం చేయాలి అవన్నీ కూడా తెలియదు అనమాట. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటా ఉన్నా నేను. తెలుసుకుంటా తెలుసుకుంటా మెల్లిగా చేసిందాన్నే తప్ప అన్నీ తెలిసి స్టార్ట్ చేసిందాన్ని అయితే కాదు. నేను కూడా జీరో మైండ్ నాది, ఇంకా జీరో అనమాట. ఇంకా అసలు ఏం తెలియదు. నేను పెద్దగా కెమెరా వీడియోస్ తీయడము అట్లాంటివన్నీ కూడా చేసేదాన్ని కాదు. బాగా ఇష్టం అనమాట నాకు. అవి కొత్తగా ఇవి కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయడం అట్లా బాగా ఇష్టము. దాని మీదనే బాగా ఫిక్స్ అయిపోయి అట్లా వీడియోస్ తీయాలని ఫిక్స్ అయ్యా నేను అప్పట్లోనే, అప్పుడే 2021లోనే. కాకపోతే స్టార్ట్ చేసింది మాత్రం 1 ఇయర్ నుంచి కంటిన్యూగా పెడతా వచ్చాను. అలాగా కంటిన్యూగా పెడితే మనం మాత్రం వీడియోస్ ఖచ్చితంగా క్లిక్ అవుతామండి. నాకైతే మొత్తానికి యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే నిజంగా. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తాను. ఇంకా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి డాలర్స్ రావాలన్నమాట. డాలర్స్ $10 పైన వస్తేనే మనము యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసుకోగలము. నిజంగా $10 రావడము ఎంత కష్టమైందో నాకైతే తెలుసు నిజంగా. 10 రోజు వస్తుంది అనమాట. ఒకరోజు వస్తాయి, మనం ఏమైనా పెట్టామనుకో మంచి వీడియో బాగా వస్తాయి ఆ రోజు ఒక $2 అట్లా. తర్వాత నెక్స్ట్ డేకి కొంచెం తగ్గిపోతాయి అనమాట. నేను ఈ రెండు చూస్తా ఉంటా, ఎందుకు తగ్గిపోతా ఉంది అట్లా ఆలోచిస్తూ ఉండేదాన్ని. నాకు మొత్తము ఒక $20 అయిన తర్వాత నేను పిన్కి అప్లై చేశాను. పిన్కి అప్లై చేసిన తర్వాత నేను 27th apply చేసా. ఎప్పుడు జనవరి 27th apply చేసా. ఫిబ్రవరి 4th అనుకుంటా, ఫిబ్రవరి 4th వచ్చేసింది నాకు పిన్ను. ఇది కూడా మనము పిన్ అప్లై చేసేది కూడా చెప్తాను, క్లియర్గా వినండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం కదా, స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్లో స్టార్ట్ చేసేటప్పుడు మనకు ఒక అడ్రస్ అడుగుతుంది. ఆ అడ్రస్ని పర్మనెంట్గా మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. అలా లేకోకుండా మనం రెంట్కి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, అలా చేంజ్ అయినప్పుడు మనం ముందు నింటాం కదా, ముందు ఇచ్చింటాం కదా అడ్రస్, ఆ అడ్రస్ వాళ్ళకు ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా పిన్ వస్తుంది తీసి పెట్టండి అని. అలాగే మనం అప్లై చేసిన తర్వాత మనకు ఒకవేళ ఇంకా రాలేదు, లేట్ అయింది అనుకుంటే పోస్ట్ ఆఫీస్లో కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. కొన్నిసార్లు మనకి లేట్గా తెచ్చిస్తారనమాట. అట్లా కూడా కాకుండా పోస్ట్ మ్యాన్ని కనుక్కున్నారంటే తొందరగా వస్తుంది. నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ మ్యాన్కి చెప్పి పెట్టాను అనమాట. అప్లై చేసిన వెంటనే నాకు ఇట్లా ఒకటి వస్తుంది గూగుల్ నుంచి, అది తీసుకొని వచ్చి నాకే ఇవ్వండి అని చెప్పేసాను అనమాట. ఫోన్ అయినా చేయండి అని నెంబర్ ఇచ్చేసి వచ్చా. నాకు వచ్చింది అని చెప్పిన పాటికి ఆయన ఫోన్ చేసి పరిగెత్తుకుంటా వచ్చిన, వేరే చోటు ఉండేదాన్ని నేను, వచ్చి తీసుకున్నాను అనమాట. మొత్తానికైతే పిన్ వచ్చేసింది. ఇంక ఇప్పటి నుంచి మనము వీడియోస్ బాగా చేస్తే రెవెన్యూ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. నేను $20 అయిన తర్వాత అప్లై చేశానండి యాడ్సెన్స్ పిన్కి అయితే. ఇది వచ్చిన తర్వాత మనం ఇందులో 6 డిజిట్స్, 6 నెంబర్ల, 6 అంకెల నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ని ఇందులో యాడ్ చేయాలన్నమాట. అది యాడ్ చేస్తే మనకి ఇంక ఓకే అయిపోతుంది. నేను వచ్చిన ఫస్ట్ రోజే, ఇది పిన్ వచ్చిన రోజే ఇంక యాడ్ చేసేసాను అనమాట, అయిపోయింది. దాని తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతుంది, డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనం పెట్టేది పెద్ద వీడియోలలో సాంగ్స్ అలాంటివన్నీ రాకోకుండా చూసుకోవాలన్నమాట. మళ్ళీ ముఖ్యంగా ఏమంటే మనము ఇప్పుడు వీడియోని పెడతాం కదా, పెట్టిన వీడియోని మళ్ళీ పెట్టకూడదండి ఎప్పుడు కూడా. అలా పెట్టడం వల్ల కాపీరైట్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోని ఒక ఇద్దరు మనుషులు కూడా పెట్టకూడదు అనమాట, కాపీరైట్ వస్తుంది. ఇప్పుడు ఒక యాపిల్ ఉంది, ఒక యాపిల్ని ఒకసారి వీడియో తీస్తాం కదా స్ట్రైట్గా, దాన్ని అప్లోడ్ చేస్తాం కదా, అదే వీడియోని ఇంకొకసారి ఇంకొకరు అదే యూట్యూబ్ ఛానల్లో అట్లా అప్లోడ్ చేసుకోకూడదు ఎప్పుడు కూడా. ఇదే వీడియోని ఇంకొక సెల్తో తీస్తే కూడా అదే యాపిల్ని వాళ్ళు అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగనమాట డిఫరెన్స్. మనము ఏదైనా అప్లోడ్ చేసామంటే వీడియోని ఒకసారి మనం ఏదైనా ఒక వీడియో తీసినప్పుడు ఆ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత ఇంకొకరు దాన్ని అప్లోడ్ చేసుకోవడానికి కుదరదు. ఇంకొక సెల్తో తీస్తే మాత్రమే అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకే వీడియోని ఇద్దరు ముగ్గురు అప్లోడ్ చేసినా కూడా, ఒకే వీడియోని 2-3 సార్లు అప్లోడ్ చేసినా కూడా కాపీరైట్ వస్తుందండి. ఇవన్నీ మనం గమనించినట్లయితే కొంచెము తొందరగా అయిపోతుంది అనమాట. అలాగే ఏదైనా పిల్లలకి భయపెట్టేదానిలాగా కానీ అలాగా కూడా పెట్టినా కూడా మనకి డేంజర్వి కానీ ఏదైనా కొంచెం అట్లా పిల్లల్ని ఏడిపించినట్లుగా, పిల్లల్ని బాధ పెట్టినట్టుగా అట్లాంటివి పెట్టినా కూడా మనకి కమ్యూనిటీ గైడ్ లైన్స్ నుంచి వార్నింగ్ అనేది వస్తుంది. వార్నింగ్ వచ్చిందా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మళ్ళీ అలాగే పెట్టామనుకో స్ట్రైక్ వస్తుంది. తర్వాత మళ్ళీ 3 టైమ్స్ వస్తుందండి స్ట్రైక్. స్ట్రైక్ వచ్చిందంటే ఛానల్ పోతుంది. కాబట్టి మనం ఏదైనా వీడియో పెట్టామంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట ప్రతి ఒక్కటి కూడా. ఇట్లా మొత్తానికైతే నాకైతే యూట్యూబ్ నుంచి పిన్ వచ్చేసింది, మొత్తానికైతే గూగుల్ నుంచి పిన్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది. ఇలా నా యూట్యూబ్ జర్నీని అయితే స్టార్ట్ చేశాను నేను. ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పటికైతే వచ్చేసింది. పర్లేదు, నాకు 1 ఇయర్ నుంచి కంటిన్యూగా పెడతా ఉన్నా కాబట్టి 1 ఇయర్కి నాకు పిన్ వచ్చినట్లే ఇప్పుడు ఇలా అనమాట. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మనకి ఏదైనా మనం ఒక కంటెంట్ అనుకుంటాం కదా, దాని మీదనే ఉండేసేయండి, దాని మీదనే ఉండి దానికి సంబంధించినవి పెడతా ఉండండి వీడియోస్, ఖచ్చితంగా క్లిక్ అవుతాయి. నేనైతే కూడా ఇంటికి సంబంధించినవి రీయూజ్ ఐడియాస్ పెడతాను అనమాట. అలాగే బయటికి వెళ్తా కదా ట్రిప్స్కి, అలాగా ట్రిప్స్వి పెడతా ఉన్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపించినా, ఎక్స్ప్లోర్ చేసేటివి ఎక్కడికైనా వెళ్ళినా కూడా నేను దాన్ని క్లియర్గా వీడియో తీసుకోవడము, దాని గురించి మెయిన్ తెలుసుకుంటాను అనమాట. నేను ఎవరైనా అక్కడ ఉండే వాళ్ళనైనా అడిగి కనుక్కుంటా, లేకపోతే గూగుల్లో అయినా సెర్చ్ చేసి కనుక్కుంటా. కనుక్కొని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏదైనా కూడా. ఊరికే నాకు తెలిసిన 2-3 ముక్కల్ని అలాగా ఎక్స్ప్లెయిన్ చేయనండి నేను ఎప్పుడూ కూడా. అలా అలా నాకు నచ్చినట్లుగానే చేసుకుంటా వచ్చిన ఫస్ట్ నుంచి కూడా. చూద్దాము, సింపుల్గా ఇంట్లోటివే నేను చేస్తా వచ్చింది. టైలరింగ్కి సంబంధించినవి కూడా ఒక వీడియో పెట్టాను అనమాట, దానికి కూడా బాగానే వ్యూస్ వచ్చాయి. దాని నుంచి కూడా అవర్స్ వచ్చాయి నాకు. క్లాత్ రిలేటెడ్ పెట్టాయి ఎక్కువగా, నాకు పర్లేదు బాగానే వచ్చాయండి వ్యూస్ అవన్నీ కూడా. ఇంకా అట్లా అయిపోయింది. మొత్తానికి అయితే పిన్ వచ్చింది. ఈ పిన్ పెట్టేసామంటే ఈరోజు ఇంకా మొత్తం అయిపోయినట్లే. ఇంక ఇప్పటి నుంచి రెవెన్యూ స్టార్ట్ అవుతుంది. చూద్దాము. నా ఫస్ట్ పేమెంట్ కూడా నేను వీడియో తీసి పెడతా. కాకుంటే ఎప్పటికి వస్తుంది అనేది తెలియదు. $100 అయిన తర్వాతే మనకి పేమెంట్ వస్తుందంట. $100 అవ్వడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో తెలియదు.
నా ఛానల్లో వచ్చేసి రీయూజ్ ఐడియాస్ ఉంటాయి, హోమ్కి సంబంధించిన tips ఉంటాయి, ఇంట్లో మామూలుగా ఏదైనా ఆర్గనైజ్ చేసుకునే ఐడియాస్ ఉంటాయి, అన్నీ ఇంట్లోకి సంబంధించినవి. అలాగే రివ్యూ ఐడియాస్ ఉంటాయి, ఇంట్లోకి ఏవైనా కొంటాం కదా మనం కొత్తగా, దానికి సంబంధించిన రివ్యూస్ ఉంటాయి, అట్లా అన్నీ ఉంటాయి. కాబట్టి నేను ఛానల్ నేమ్ వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఛానల్ అని పెట్టుకున్నాను అనమాట. ఆల్ట ఎందుకంటే నేను ఎక్కువగా ఎక్కడికైనా వెళ్తా ఉన్నా కూడా అక్కడ వీడియోస్ తీసేదాన్ని. అలాగే నేను ఇంట్లో ఉన్నవి టిఫిన్ ఐటమ్స్ అలా అన్నీ చేస్తూ ఉండేదాన్ని. ఇంటికి సంబంధించినవి ఎక్కువ రీయూజ్ ఐడియాసే ఉంటాయి నావి. బ్యూటీ రిలేటెడ్ ఉంటాయి, నా పార్లర్ వర్క్ చేస్తూ ఉంటా కదా, దేనికి ట్యాన్కి సంబంధించినవి అట్లా ఏవైనా హెయిర్ స్టైల్ అట్లా వేస్తూ ఉంటా అనమాట. అవన్నీ కూడా పెట్టేదాన్ని కొంతమంది ఒప్పుకున్న వాళ్ళకి. అందుకే ఛానల్ నేమ్ కూడా నేను ఆల్ ఇన్ వన్ ఛానల్ అనే పెట్టుకున్నా. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేసేయండి. నేనైతే కైన్ మాస్టర్ యాప్ని యూజ్ చేస్తూ ఉన్నా ఎడిటింగ్ కోసం, వాటన్నిటి కోసం. ఫస్ట్ నుంచి కూడా ఆ కైన్ మాస్టరే వాడుతూ ఉన్నా. ఇప్పుడు ఇన్షార్ట్ అవన్నీ వచ్చాయి కదా, దాంట్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద పెద్ద ఇప్పుడు థంబ్నెయిల్స్ క్రియేటివ్గా చేయడము అవన్నీ కూడా చాలామంది నాకు కామెంట్ చేశారు. నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట ఈ మధ్య సంక్రాంతి క్లీనింగ్ అనేసి, దానికి ఒక 15K 20K వచ్చాయనుకుంటా వ్యూస్. దానికి కామెంట్ చేశారు. ఇప్పుడు డిజైన్ చేస్తారు కదా, థంబ్నెయిల్స్ డిజైన్ చేసే వాళ్ళు, వాళ్ళందరూ కూడా కామెంట్ చేశారు, ఏమైనా మీకు అవసరమైతే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము వీడియోస్ ఎడిటింగ్ అలా చేపించిస్తాము అని. అలా కూడా ఉంటారు, అలా కావాలన్నా కూడా చేపించుకోవచ్చు. మనకి ఇంకా కొంచెం తొందరగా అవ్వాలి అనుకుంటే. నాకేమంత అవసరం లేదు, కొంచెం స్లోగా పోయినా నాకు నచ్చినట్లుగా నాకు వచ్చినంతలో నేను చేసుకోవాలనుకున్నా, నేర్చుకొని మరి ఆ విధంగా చేసుకుంటా వచ్చాను అనమాట. మెయిన్ నేను కొన్ని నాకు తెలియనివి అవన్నీ తెలుసుకుంటా ఉండింది మాత్రం మాధురి టెక్ అని ఒక అక్క ఉందనమాట. ఆ అక్క ఛానల్ చూస్తూ ఉండేదాన్ని. ఆ అక్క కొన్ని tips ఇస్తూ ఉంటుంది యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి. అవి కొన్ని ఫాలో అవుతా ఉన్నా. అలాగే కొంతమంది ఇంకా చాలా మంది ఉన్నారు టెక్ ఛానల్ వాళ్ళు, వాళ్ళవి కొన్ని ఫాలో అవుతా ఉన్నా. అంటే ఇప్పుడు నేను ఒక ఇద్దరు ముగ్గురు వీడియోస్ చూస్తాను అనమాట. టెక్ నాకు ఏదైనా ఒక డౌట్ వచ్చింది అనుకో యూట్యూబ్లో, ఒక ఇద్దరు ముగ్గురు వీడియోస్ చూస్తాను అనమాట. చూసి నాకు వాటిల్లో ఏది ఈజీ మెథడ్గా ఉంటుందో దాన్ని ఎంచుకుంటా నేను. కొంచెం టఫ్గా ఉంటే దాని జోలికి పోను, చాలా వరకు టఫ్గా ఉండి అలాంటివన్నీ చేయను అనమాట. ఎందుకంటే రిస్క్ ఎందుకు, నాకు వచ్చినంతలోనే చేసుకుంటా ఉంటే చాలు కదా అలా ఆలోచిస్తా, ఆ మెంటాలిటీతో ఉంటా అనమాట నేను. ఇలా కొంచెం నీట్గా, కొంచెం తెలుగులో బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళవి మాత్రమే కొన్ని చూసేదాన్ని. కొన్ని ఎవరిది ఈజీ మెథడ్ ఉంటుందో దాంట్లోంచి కొన్ని tips తీసుకునేదాన్ని. నాకు తెలియనివి ఉంటాయి కదా, ఇప్పుడు adsensepin ఉంది, దాన్ని ఎట్లా ఓకే చేసుకో, ఇప్పుడు చాలా వరకు నాకు తెలుసండి దేనికి ఎట్లా చేయాలి, ఎందుకంటే 1 year నుంచి చేస్తా వస్తున్నా. ఇది ఈ జర్నీలో నాకు బాగా అర్థమైపోయింది అనమాట. ఇలా చేస్తే ఏ వీడియో, ఇలా చేస్తే ఏ వీడియోని ఎంత లెంత్ పెట్టుకోవాలి, అవన్నీ కూడా చాలా వరకు నేర్చుకున్నా. మనకి ఏదైనా కావాలి అన్నప్పుడు మనకి ఏ డౌట్ వచ్చినా కూడా మనం ఈ టెక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా కామెంట్ చేసినా కూడా మనకి రిప్లై ఇస్తారండి చాలా వరకు. ఒకవేళ మనకి ఏదైనా డౌట్ వచ్చినా కూడా మనం సెర్చ్ చేసి యూట్యూబ్లోనే నేర్చుకోవచ్చు కూడా. ఎక్కడో వెతికి ఎవరినో అడగాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కటి కూడా మనకి యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లోనే మనకు అన్నీ ఉంటాయి. మనము దాంట్లో సెర్చ్ చేసి తెలుసుకుంటే చాలా అంతే. ఎవరికైనా కూడా సబ్స్క్రైబర్లు తొందరగా రావాలి అనుకునే వాళ్ళు మెయిన్ ఉంటే వాళ్ళు తప్పకుండా షార్ట్స్ బాగా పెట్టడం చేసుకోండి. షార్ట్స్ అనేటివి మనం 4 ఇవ్వచ్చు, 4-5 పెట్టుకోవచ్చు రోజుకి. షార్ట్స్ అనేవి కంటిన్యూగా పెడతా ఉండండి. లాంగ్ వీడియో ఎప్పుడైనా పెట్టండి, కానీ ఎన్ని రోజులకైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. సబ్స్క్రైబర్లు 1000 మెంబర్స్ రావాలి కదా, దానికోసం మనం తొందరగా చేయాలి, ఫాస్ట్గా చేయాల్సింది షార్ట్స్ అనేటివి బాగా ఎక్కువ పెట్టాలి. తర్వాత వాచ్ అవర్ మనకి ఎక్కువ రావాలి అనుకుంటే లాంగ్ వీడియో ఏదైతే ఉందో దాన్ని బాగా క్లియర్గా మనకి ఏ వీడియో అయితే బాగా పెట్టాలి అనిపిస్తుందో దాన్ని ఆ వీడియోని బాగా ఇంట్రెస్టింగ్గా చేసి క్లియర్గా అర్థమయ్యేలాగా వాళ్ళ లాంగ్వేజ్లో నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ లాంగ్ వీడియోని పెట్టండి. అవర్స్ 4000 రావాలంటే లాంగ్ వీడియో పెట్టాలి, సబ్స్క్రైబర్ల కోసం షార్ట్ వీడియోలు పెట్టాలి. కాబట్టి కంటిన్యూగా షార్ట్స్ పెట్టండి. మనకి షార్ట్స్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా లాంగ్ వీడియోలో ఏముంది అని చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మెయిన్ మనకి షార్ట్స్ నచ్చాయంటే వాళ్ళకు. కాబట్టి ఏ వీడియో అయినా మనం డీటెయిల్గా పెడితే చాలండి, అంతే. మనమేమి దానికోసం పెద్ద పెద్ద గ్రాఫిక్స్ అవి ఇవి చేయాల్సిన అవసరం లేదు, మనకు వచ్చినంతలోనే పెట్టుకోవచ్చు. నేను కూడా ఫస్ట్లో ఏమనుకుంటా ఉన్నానంటే ఈ థంబ్నెయిల్స్ ఇవన్నీ ఎట్లా ఎడిట్ చేస్తారు, ఏం చేస్తారు అట్లా చాలా ఆలోచించేదాన్ని. తర్వాత పెట్టిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకున్నా. అంత పెద్దగా గొప్పగా పెట్టలేకపోవచ్చు, కానీ నాకు తెలిసిన వేలో, నాకు నచ్చిన వేలో, నాకు ఈజీగా ఉండే వేలో పెట్టుకోగలను. చాలా వరకు నేర్చుకున్నాను అండి. ఫస్ట్లో అసలు ఇంకా ఇట్లా ఫోన్ పట్టుకొని ఏ విధంగా పెట్టి వీడియో తీయాలి, ఎట్లా పెట్టుకోవాలి, లైటింగ్ ఎంత, ఫస్ట్లో అయితే చాలా వాటికి లైటింగ్ కూడా తక్కువ ఉంటుంది. లైటింగ్ తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా అది కూడా పెద్దగా గమనించేదాన్ని కాదు, తీస్తూ ఉండేదాన్ని అనమాట మెయిన్. అట్లా ఆ విధంగా మా బాబుకి టిఫిన్స్ చేస్తూ ఉంటా. ఆఫ్టర్నూన్ టైంలో, మార్నింగ్ టైంలో టిఫిన్స్, ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కదా పిల్లలకి, అవి కూడా షార్ట్స్ తీసి పెడతా ఉండేదాన్ని. అట్లా నాకు ఎంతవరకు వీలవుతుందో ఇంట్లో ఎన్ని అయితే నేను ఏ విధంగా అయితే ఇంట్లో చేసుకుంటా ఉంటానో. ఇప్పుడు నార్మల్ లైఫ్స్ ఎలా ఉంటాయండి, నార్మల్ లైఫ్స్ అన్నీ మామూలుగా ఎలా ఉంటామో ప్రతి ఒక్కరము ఉండే విధంగానే ఉంటాం కదా ఇంట్లో, అవన్నీ ఆలోచించి దానికి తగినట్టుగా చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి షిఫ్ట్ అవ్వాలంటే ఏ విధంగా షిఫ్ట్ అవుతాం, మొత్తం లగేజ్ అంతా సర్దుకుంటాం. అదే కొంతమంది ప్యాకర్స్ మూవర్స్ అనే వాళ్ళకి ఇస్తారు, కానీ కొంతమంది ఏం చేస్తారు ఇంట్లోనే ప్యాక్ చేసుకుంటారు. అట్లా ఆలోచిస్తా అనమాట. వాళ్ళు ఎలా ప్యాక్ చేసుకుంటారు ఇంట్లో, వాళ్ళకి తగినట్లుగా tips ఇస్తూ ఉంటా అనమాట. ఆ విధంగా చేసుకుంటా వస్తూ ఉంటా. ఇదైతే ఏ విధంగా నేను ఆలోచిస్తా అట్లా ఆలోచించుకుంటా ఉంటా అనమాట. ఆ విధంగా ఆలోచించి కొన్ని కొన్ని చేసుకుంటా ఉన్నా అనమాట. అన్ని రీయూజ్ ఐడియాస్, బ్యాంగిల్స్, ఏదైనా థ్రెడ్ బ్యాంగిల్స్ టైపు, శారీకి కుచ్చుళ్ళ టైపు, అట్లా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టిన కొన్ని సింపుల్ వేలో ఎట్లా స్టిచ్ చేసుకోవాలి అని నా డ్రెస్సెస్ అవన్నీ స్టిచ్ చేసుకుంటా, వాటికి కూడా బాగానే వచ్చాయి. మెయిన్ నాకు బాగా వ్యూస్ వచ్చిందంటే ఒక షార్ట్కి వచ్చాయండి 1 మిలియన్ అనుకుంటా, ఒక షార్ట్కి వచ్చింది. చాలా, ఒక షార్ట్కి 1 మిలియన్ వ్యూస్ వచ్చాయండి. అది ఏదో క్లీనింగ్ అనుకుంటా, ఒక ఇంటిది క్లీనింగ్ అనమాట. మా అన్న వాళ్ళు ఇక్కడ కడప షిఫ్ట్ అవుతా ఉంటే ఇంటిని క్లీన్ చేస్తూ ఉన్నా, దానికి వచ్చాయి ఒకదానికి. అలా మనకి ఏదో ఒక వీడియో క్లిక్ అవుతుంది. ముందు పెట్టడం మాత్రం కంటిన్యూగా పెడతా ఉండాలి. ఈ విధంగా మన జర్నీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసుకోవాలంటే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంతోషంగా స్టార్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం చేసే కొద్దీ ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇంతేనండి నేను చెప్పాలనుకునింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా అడగాలనుకున్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you, bye.